హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను actor Suman. So please subscribe and share PM9 News.
Kurnool జిల్లా ఓర్వకల్లు మండలం నన్నూరు గ్రామ పొలిమేరలోని 1292 సర్వే నంబర్ దగ్గర మేము రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘం, అనేక సంఘాలు కలిసి ఇక్కడ ఈ భూములను పరిశీలన చేస్తున్నాం, పర్యటించి. ఎందుకంటే నిన్ననే స్థానికంగా ఉండేటువంటి అగటు శంకరమ్మ, అట్లాగే అగటు లక్ష్మీదేవి, బొల్లవరం బాలమ్మలు అనేక సంవత్సరాలుగా, అంటే సుమారుగా 70 సంవత్సరాలుగా వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు అందరూ కలిసి సాగు చేసినటువంటి భూమిని, ఇది పట్టా కూడా ప్రభుత్వం పట్టా కూడా ఇచ్చింది. అయితే పట్టా ఇచ్చే సమయంలో భూమి ఏ భూమి అయితే పట్టా ఇవ్వాల్సినటువంటిదో సర్వే నంబర్ పొరపాటున పడడం చేత ఇందులో ప్లాట్లు వేసి అమ్ముకోవాలని చెప్పేసి ఒక కుట్రతోని, లాభాపేక్షతోని స్థానికంగా ఉండేటువంటి మాజీ ఎమ్మెల్యే యొక్క సహకారంతో బనగానపల్లెకు చెందినటువంటి కొంతమంది పెద్దలు, రౌడీలు ఇక్కడ వచ్చి ఈ భూములన్నింటినీ కూడా సాగు చేస్తున్నటువంటి భూములను మొత్తం కూడా పచ్చని పొలాలు పంట వేసినారు. కంది బాగా పెరిగింది అని పెరిగినటువంటి ఈ కందిని మొత్తం కూడా పాసి వేసేసి ప్లాట్లు వేయడానికి ప్రయత్నం చేసినారు. ఇది ఏమాత్రం కూడా క్షమించరాని విషయం. మీకు ఏదైనా హక్కులు ఉంటే ఆ హక్కుల కోసం గౌరవ కలెక్టర్ గారిని సంప్రదించాలా, స్థానిక తహసీల్దార్ గారి దగ్గరికి పోవాలా, లేదనంటే కోర్టుకు వెళ్ళాలా తప్ప మీరు ఈ రకంగా దౌర్జన్యంగా వచ్చి పంట పొలాలను నాశనం చేస్తామని చెప్పేసి అంటే ఏమాత్రం కూడా సమంజసమైనటువంటిది కాదు. కాబట్టి మేము కోరేది ఏమంటే, మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, మేము హెచ్చరిక చేసేది ఏమంటే, ఇప్పటికైనా మీరు ఈ పద్ధతులు మానుకోవాలి. మీరు తహసీల్దార్ దగ్గరికి వెళ్ళమని చెప్పేసి మేము చెప్తున్నాం. ఆ రకంగా ఎందుకంటే ప్రభుత్వ భూమి, ఈ ప్రభుత్వ భూమిని ఇతరులకు ఇవ్వడానికి వీలు లేదు, స్థానికేతరులకు ఇవ్వడానికి అసలుకు లేదు. పైగా మీరు రియల్ ఎస్టేట్కు చెందినటువంటి వాళ్ళు, వ్యాపారస్తులుగా ఉండేటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్లకు ప్రభుత్వ భూమి ఇవ్వడానికి లేదు. చాలా స్పష్టంగా 1977 77 యాక్ట్ చెప్తుంది. ఇది పేదలుగా ఉండేటువంటి వాళ్లకు అసైన్ చేయాలని చెప్పేసినటువంటిది. అట్లాంటి వాళ్ళకు మాత్రమే భూమి లేని నిరుపేదలకు ఇవ్వాలని చెప్పేసి. మరి మీరు భూమి లేని నిరుపేదలా?
మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కోట్లకు కోట్లకు పడగలెత్తినటువంటి వాళ్ళు, ఇగో నెత్తిన చెత్త లేనటువంటి వాళ్లకు ప్రభుత్వం అసైన్ చేసినటువంటిది. మరి అసైన్ దానికి విరుద్ధంగా ఈరోజు కొనుగోళ్లు కానీ అమ్మకాలు కానీ అవి చెల్లవు అని చెప్పేసి ఈరోజు 77 యాక్ట్ చెప్తున్నప్పటికీ కూడా మనకు వాళ్ళు అమ్మినారు వీళ్ళు అమ్మినారు అని చెప్పేసి దౌర్జన్యంగా పొలంలోకి ప్రవేశించి ఈ రకంగా పంట పొలాన్ని నాశనం చేయడం అంటే చాలా దుర్మార్గం, క్షమించరాని విషయం. కాబట్టి ఇటువంటి వాళ్ళపైన ఎవరైతే బనగానపల్లె వాళ్ళు ఈ భూములను పాసివేసి దున్నేసినటువంటి వాళ్ళు వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలా. స్థానిక తహసీల్దార్ గారు కూడా దీన్ని పరిశీలించారా, పర్యటన చేసి పరిశీలించి సరైనటువంటిది ఎవరైతే పేదలకు ఉన్నారో వారికి ఈ సర్వే నంబర్ ఏ సర్వే నంబర్లో వాళ్ళు సాగు చేసినారో ఇంతకాలం ఆ సర్వే నంబర్ మార్పు చేసి పూర్తి హక్కులు కల్పించాలా. వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కోసం మీరు రికమెండ్ చేయాలా. వాళ్ళ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
తీసుకొని రాపండి మా చేతిలో.
గత 4 రోజుల క్రితం నన్నూరు గ్రామానికి చెందిన దళితులకు సంబంధించినటువంటి అగట్టు శంకరమ్మ, అగట్టు లక్ష్మీదేవి, గొల్లవరం బాలమ్మ అనేటువంటి రైతులని భూములను ఈరోజు 1292 సర్వే నంబర్లో దాదాపు 29 ఎకరాల భూమి, ఇందులో గవర్నమెంట్ భూమి ఉంది. ఆ భూములను వీళ్ళు గత 70 సంవత్సరాలుగా సాగు చేసుకుని వాళ్ళ పూర్వ పెద్దల కాలం నుండి సాగు చేసుకున్నటువంటి భూములు. అయితే ఈ సర్వే నెంబర్లో 29 ఎకరాల భూమి ఉండడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కనుబడి ఇక్కడ ఉన్నటువంటి గట్టు మొత్తం గట్టు ప్రాంతం ఉంది. ఇక్కడ ఆ గట్టునంతా కూడా కబ్జా చేసి అది పట్టాలు పుట్టించుకొని ఆ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకొని మరి ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ పేదల భూములను కూడా ఆక్రమించుకోవాలని చెప్పేసి చాలా రోజుల నుండి ప్రయత్నం చేస్తున్నారు. అట్లే రైతులను అతి తక్కువ రేట్లతో కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేయడం జరిగింది. వాళ్ళు ఇయ్యకపోవడంతో ఈరోజు దౌర్జన్యంగా ఈ భూములను ఆక్రమించడం కోసం ప్రయత్నం అనేటువంటి చేయడం జరిగింది. కాబట్టి మేము తక్షణమే ప్రభుత్వ అధికారులు ఎవరైతే తహసీల్దార్ గారు కానీ అదేవిధంగా కలెక్టర్ గారు కానీ స్పందించి ఈ యొక్క దళిత పేదలకు సంబంధించినటువంటి భూముల మీద దౌర్జన్యంగా వచ్చి పాసినటువంటి గూండాల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలా, అట్లే కేసులు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే దళితులైనటువంటి పేదలు మొన్న ఈ మధ్య కాలంలోనే స్టేషన్లో పోయి ఎస్ఐ వద్ద కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. అయినా ఇంతవరకు స్పందించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి పోలీసు వారు కూడా తక్షణమే ఎవరైతే ఇక్కడ కబ్జా చేయడం కోసం ప్రయత్నం చేసినారో వాళ్ళందరిపైన క్రిమినల్ కేసు నమోదు చేసి ఆ విధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నాగన్న, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి.
దళితులపై బనగానపల్లె రౌడీల దౌర్జన్యం. భూములను దున్నేసిన బనగానపల్లె రౌడీల దౌర్జన్యం. పేద దళితుల భూములను దున్నేసిన బనగానపల్లె రౌడీల దౌర్జన్యం. బనగానపల్లె రౌడీల దౌర్జన్యం. బనగానపల్లె రౌడీల దౌర్జన్యం.